మోస పోయావు తల్లి, మోస పోయావు తల్లి, మోస పోయావు తల్లి, మోస పోయావు తల్లి.
ఓసి పాపిష్టిదానా, సర్వనాశనమైందే. నిప్పులాంటి మన కుటుంబానికి మత్తు తీసుకొచ్చావు కదే. రేపటి నుంచి మీ నాన్న ఈ ఊళ్ళో ఎలా తలెత్తుకు తిరుగుతారు? ఏమండి, ఇలాంటి కూతుర్ని కన్న నేరానికి నాకు ఏ శిక్ష వేసినా వేయండి.
అమ్మా, ఇలా చూడమ్మా, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇక ముందు జరగాల్సింది చూడండి. బలరామయ్య, ముందు విజయని ఇంటికి తీసుకుపోవయ్యా.
విజయ, రామ్మా, ఇంటికి పోదాం.
నన్ను క్షమించండి నాన్న, మొదటిసారిగా మీ మాటకి ఎదురు చెప్తున్నా. ఎక్కడైతే నా శీలం పోయిందో అక్కడే ఈ గ్రామస్తుల సమక్షంలో ఆయన చేత్తో నా మెళ్ళో తాళి కట్టించుకోకుండా ఈ ఊళ్ళోకి గాని మన ఇంట్లోకి గాని అవమానంతో అడుగు పెట్టను. అంతవరకు దయించి నన్నెవ్వరూ బలవంత పెట్టకండి.
విజయ,
నేను మీ కూతుర్ని నాన్న.
ఏం పిల్లవే, ఏమిటి నీకింత పట్టుదల? వాడెవరు, ఏ ఊరు, పేరైనా తెలుసా నీకు?
పేరు శేఖర్, ఊరు మద్రాస్.
ఊరు మద్రాస్ అంటే వాడి అడ్రస్ కూడా నువ్వు అడగలేదా? చెప్పవే, చెప్పవే అంటే.
అమ్మా, విజయ, అంత పెద్ద పట్టణంలో ఎలా కనిపెట్టడం అమ్మా? వాణ్ణి చూసింది ఇద్దరే ఇద్దరు, ఒకరు నువ్వు, ఇంకొకడు వీరయ్య. వీరయ్య ఈ ఊరు వదిలిపెట్టి ఎక్కడికి పోనంటూ విరక్తి భావంతో బతుకుతున్నాడు. నువ్వు తాళి కట్టేంత వరకు ఈ చోటు వదిలి కదలనంటూ మొండి పట్టు పడుతున్నావు. మరి ఎలాగమ్మా వాడిని కనిపెట్టడం? ఏమయ్యా, మీరెవరైనా వాడిని చూశారా?
నేను చూశానండి.
నువ్వు చూశావా?
అవునండి, విజయ కుర్రాడు కలిసిమెలిసి తిరగడం నేను చూశానండి.
ఏమ్మా, మళ్ళీ ఆ కుర్రాడు కనబడితే నువ్వు వాడిని గుర్తుపట్టగలవా?
తప్పకుండా గుర్తుపడతాను.
విజయ, నువ్వేం దిగులు పడకు. నేను రాము, మూర్తి వీళ్లతో కలిసి పట్నం వెళ్ళి ఏదో విధంగా శేఖర్ని కనిపెట్టి నీ మెళ్ళో తాళి కట్టేట్టు చేస్తాను.
కనకం, వీళ్లతో కలిసి మనము పట్నం వెళదాం.
ఆగండి, ఆగండి. ఇలా చూడండి బలరామయ్య, అందరూ పోతే నానా రభస అవుతుంది. నా స్నేహితుడు శేషాద్రి మెడ్రాసులోనే ఉంటున్నాడు. వాడు చాలా పలుకుబడి గలవాడు. నేను వాడికి ఒక ఉత్తరం ఇస్తాను. పట్టాభి, ఈ అమ్మాయి, రాము, మూర్తి వీళ్ళు నలుగురు పోతే చాలు. విజయ తల్లిదండ్రులకు సాయంగా కొంతమంది ఇక్కడే ఉండండి, మిగతా వాళ్ళు ఇళ్ళకపోండి. ఇలా చూడమ్మా, ఆ ఊళ్ళో ఆ కుర్రాన్ని గుర్తుపట్టాల్సిన బాధ్యత నీది, మిగతాది శేషాద్రి చూసుకుంటాడు. మీరంతా ఇంటికి రండి, లెటర్ ఇస్తాను.
సరే అండి.
ఇప్పుడే మద్రాస్ బయలుదేరండి, అంతా అల్లా ఇష్ట ప్రకారం జరుగుతుంది.
శ్రీనివాస, కలి ప్రభావం. ఏమయ్యా, ఇంత పెద్ద పట్నంలో ఒట్టి పేరు మాత్రం తెలుసుకుని అతన్ని మనం ఎలా కనిపెట్టడం?
వాడు ఏ మూలున్నా ఎంతమందిలో ఉన్నా సరే మనిషిని చూస్తే నేను గుర్తుపడతాను.
మనకు కనపడాలిగా. నా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు. ఈ విషయం చెప్పి నేను ఆయనతో మాట్లాడొస్తాను. స్నానం చేసి భోంచేసి మీరంతా రెస్ట్ తీసుకోండి.
అయ్యా, విజయ జీవితం మీ చేతుల్లో ఉంది. మిమ్మల్ని నమ్ముకున్నాం.
మనిషిని నమ్మేం ప్రయోజనం? ఆయన్ని నమ్మండి.
శేషు, ఇలాంటి కుర్రాళ్ళందరూ beach, drive in restaurant, club, bar, పెద్ద పెద్ద హోటల్స్ ఇలాంటి స్థలాల్లోనే ఎక్కువగా తిరుగుతుంటారు. మనం అవన్నీ వెతుకుదాం.
Vijaya, 2 రోజుల నుంచి ఏమీ తినకుండా మొండికేస్తున్నావే. ఈ జావైనా తాగమ్మా. అయ్యా, వాడే శేఖర్, వాడే.
అరే, ఆ కారు లేదే.
టెలిగ్రామ్ వచ్చిందండి.
అబ్దుల్ ఖాదర్ టెలిగ్రామ్ ఇచ్చారు.
అయ్యా, విజయ్కి ఎలా ఉంది?
విజయ్ పరిస్థితి అధ్వానంగా ఉందట. 2 రోజుల నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదట. ఆ కుర్రాన్ని ఎలాగైనా కనిపెట్టి వెంటనే తీసుకురమ్మన్నారు. ఆలస్యమైతే ఆ తర్వాత ఆ కుర్రాడు ఇక్కడికి వచ్చినా విజయ శవానికే అతను తాళి కట్టాల్సి వస్తుందని రాశారు.
అయ్యా, విజయ ప్రాణం మీ చేతుల్లో ఉంది. మీరు ఎలాగైనా ఆ పిల్లని కాపాడాలి.
శేషు, దీనికి ఒకే మార్గం రా.
ఏమిటి?
మన ముఖ్యమంత్రి పూనుకుంటే ఆ కుర్రాన్ని ఒకే రోజులో కనిపెట్టి అప్పగిస్తారు. శేషు, సీఎం నీకు చాలా క్లోజ్ ఫ్రెండ్. ఆయనతో పాటే నువ్వు చదువుకున్నావు. ఒకే గదిలో ఇద్దరు ఉన్నారు. నువ్వు వెళ్ళి.
రే, ఆయనున్న బిజీలో నే వెళ్ళి ఆయనతో.
అయ్యా,
అయ్యా,
అయ్యా.
ఇలా చూడు శేషు, విజయ్ని కాపాడాలంటే నువ్వు సీఎంని కలవటం తప్ప మరో మార్గమే లేదు.
సార్, ఇన్స్పెక్టర్తో
ఆగండి,
నేను సీఎంని మీట్ అవ్వాలి.
ఆయన బయటకు వచ్చినప్పుడు చూడండి.
నేను విడిగా మాట్లాడాలి.
ఇక్కడున్న వాళ్ళంతా ఆయన్ని విడివిడిగానే కలవాలని వచ్చారు. వీలవుతుందా?
సార్, నేను ఆయన క్లాస్మేట్స్. శేషాద్రి మాస్టర్ వచ్చారని చెప్పండి, అర్థమవుతుంది.
మీరు సీఎం క్లాస్మేట్సా?
ఏంటి ఏంటే?
సార్, వీరు సీఎం క్లాస్మేట్స్ అట. వీరు సీఎంని మీట్ అవ్వాలని వచ్చారు.
శేషాద్రి అని సీఎంతో చెప్పండి.
కొంచెం ఉండండి.